ఫ్రెండ్స్, ఈరోజు నేను జుట్టుకు సంబంధించి వీడియో చేస్తున్నాను. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. జుట్టు రాలిపోకుండా ఉండాలంటే, తెల్ల జుట్టు రాకుండా ఉండాలంటే, జుట్టు బాగా పెరగాలంటే, ఇప్పుడు చలికాలం కదా, జుట్టు బాగా ఊడిపోతుంది. అలా జుట్టు ఊడిపోకుండా నల్ల జుట్టుగా మారిపోయి తెల్ల జుట్టు రాకుండా ఉండాలంటే ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈజీగా ఐదు నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ పైన బౌల్ పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బౌల్ పెట్టి ఒక టీ గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. మనము ఎంత క్వాంటిటీ చేస్తున్నాం అనే దాన్ని బట్టి మనము ఆ వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ కొంచెం వేడయ్యాక టీ పొడి, ఇది టీ పొడి అయితే ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. ఈ గ్లాస్ వాటర్ వేసాను కదా, వాటర్కి అయితే రెండు స్పూన్లు టీ పొడి వేస్తున్నాను. అలానే ఒక హాఫ్ స్పూను పంచదార, అంటే డికాసన్లా మనము రెడీ చేసుకోవాలి. మరుగుతుంది కదా వాటరు. ఇప్పుడు కొంచెం మెంతులు, కొన్ని వాటర్ వేసుకోవాలి, నాన వేసుకోవాలి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. జుట్టు అయితే అస్సలు తెల్లగా కాదు, తెల్ల జుట్టు రాదు, నల్లగా జుట్టు అయితే మారిపోతుంది. తప్పకుండా ఇలా కనుక మనం వారానికి ఒకసారి రెండుసార్లు హెయిర్కి ఇచ్చామంటే హెయిర్ గ్రోత్ బాగా ఉంటుంది, డాండ్రఫ్ ఉండదు. ఇంకా ఇప్పుడు చలికాలంలో జుట్టు ఊడిపోవడం, డాండ్రఫ్ రావడము అవన్నీ చలికాలంలో ఎక్కువ వస్తుంటాయి. అవన్నీ నివారించాలంటే ఇలా చేస్తే మనకి జుట్టు ఊడిపోకుండా ఉంటుంది, అలానే తెల్ల జుట్టు రాకుండా ఉంటుంది. ఇది బాగా కొంచెం మసిలి మరిగించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు అయితే మరిగించుకోవాలి. మరిగింది కదా, ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాం. ఇప్పుడు ఈ డికాషన్ని ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి, ఇది చల్లగైన వరకు ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఈ లోపల మందార ఆకులు ఇవి ఇవి నేను క్లీన్ చేసి పెట్టుకొని ఉంచేసుకున్నాను. అంటే చెట్టు పైన తెంపిన తర్వాత కడిగేసుకోవాలి, నీట్గా కడిగేసుకొని ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే డస్ట్ బాగా ఉంటుంది కాబట్టి మనము చెట్టు పై నుంచి తెంపిన తర్వాత కడిగేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి. అలానే గోరింటాకు గోరింటాకు కూడా కవర్లో ఉండిపోవడం వల్ల ఇలా కొంచెం వా వాడిపోయినట్టు అయింది. గోరింటాకు కూడా క్లీన్ చేసి ఆరవేసుకున్నాను అనమాట. ఏదైనా కానీ మనం తెచ్చిన తర్వాత కడిగేసి క్లీన్ చేసుకోవాలి. అప్పుడే ఇప్పుడు మనకు జుట్టు డాండ్రఫ్ వస్తుంది అనుకుంటాం కదా, ఇలా కూడా వస్తుంది. ఏదైనా మనం చేసేటప్పుడు క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మందార ఆకుల్ని చిన్న చిన్నగా తుంచేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ గోరింటాకు అలానే ఈ తుంచి పెట్టుకున్న మందారాకు కలిపి మిక్సీ జార్లో వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వన్ స్పూన్ అయితే పెరుగు వేస్తున్నాను. పెరుగు వన్ స్పూన్ వేసుకున్న తర్వాత నానబెట్టిన మెంతులను దీంట్లో వేసేసుకోవాలి.
అలాగే కాచిపెట్టిన డికాషన్ కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇది పట్టుకుని దాన్ని ఒక బౌల్లో వేసేసుకొని తలకి పట్టించుకోవాలి. తలకు పట్టించుకున్న తర్వాత ఒక గంట గంట అరగంట గంట ఉంటే బాగా పడుతుంది. అరగంట అయినా కానీ గంట అయినా అరగంట అయినా తలకు పట్టించిన తర్వాత తలకు స్నానం చేసుకోవాలి. గోరువెచ్చని నీళ్ళైనా చల్లని నీళ్ళైనా పర్వాలేదు, తలకు స్నానం చేసుకోవాలి. ఇలా కనుక వారానికి ఒకసారి అయినా రెండు సార్లు రెండు సార్లు అయినా తలకు పట్టించామంటే మనకి జుట్టు ఊడిపోదు, అలానే జుట్టు తెల్లగా కాదు నల్లగా అయితే వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని అయితే తలకు పట్టించేసుకోవాలి. ఇలా.
ఇప్పుడు ఇది తలకు పట్టించుకోవాలి. తలకు పట్టించుకున్న తర్వాత ఒక గంట వరకు ఉంచి తలకు స్నానం చేస్తే హెయిర్ గ్రోత్ ఉంటుంది, జుట్టు నల్లగా ఉంటుంది, తెల్ల జుట్టు రాదు. ఇప్పుడు ఇదైతే తలకు పెట్టేసుకోవాలి.
తల మొత్తం అప్లై చేసుకోవాలి. లాస్ట్ వరకు మొత్తం రాసేసుకొని ఒక గంట వరకు ఉంచి తల స్నానం చేసుకోవాలి. చల్లని నీళ్ళైనా లేకుంటే గోరువెచ్చని నీళ్ళతోనైనా తలకు స్నానం చేసుకోవాలి. స్నానం చేసుకోవాలి. ఇలా వారానికి ఒకసారి కనుక అప్లై చేసుకున్నామంటే హెయిర్ గ్రోత్ బాగా ఉంటుంది, తెల్ల జుట్టు రాదు, జుట్టు నల్లగా అవుతుంది, జుట్టు పెరుగుతుంది. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్ అయితే చేయండి. కావాలనుకునే వారికి షేర్ చేయండి. Okay, thanks for watching.
మొత్తం అయితే నేను అప్లై చేసేసుకున్నాను. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వారానికి ఒకసారి పెట్టి తలస్నానం చేసుకుంటే హెయిర్ గ్రోత్ బాగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉన్నది అనేది కామెంట్ అయితే చేయండి. ఇది కావాలనుకునే వరకు షేర్ అయితే చేయండి. Okay, thanks for watching.